ప్రచారం ఎలా జరుగుతుంది సార్?
ప్రచారం అద్భుతంగా జరుగుతూ ఉంది. ఏ ఇంటికి పోయినా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో బలపరిచిన గోపీనాథ్ సునీత భారీ మెజారిటీతో గెలవబోతా ఉంది, రాసి పెట్టుకుని తథ్యం.
ఓకే సార్. అంటే సార్ ఇక్కడ జూబ్లీహిల్స్లో డ్రైనేజ్ ఇష్యూ ఉంది కదా, దీని గురించి ఎట్లా?
దీనిలో ఇది హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ ఆపింది. కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాడు గోపీనాథ్ గారు పన్నెండు కోట్ల రూపాయలతో డ్రైన్ శాంక్షన్ చేసిండు. దాంట్లో పోలీస్ లైన్స్ దగ్గర మీరు చూడొచ్చు, దాదాపు రెండు కోట్ల రూపాయల వర్క్ పని అయిపోయిన తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పని ఆపింది. ఈ కర్ర కాల్చి వాత పెడితేనే వాళ్ళకి ఖచ్చితంగా డ్రైన్ అవుతుంది, లేకపోతే మోసపడితే గోసపడుడు ఖాయం. ఎందుకు చెప్తున్నా అంటే ఇలా ఆరు గ్యారెంటీలు, ఏ మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఇయ్యలేదు. ఇలా గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నారు, ఎవరికి వస్తలేదు. నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు, చేయలేదు. వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు, ఇయ్యలేదు. ఏది కూడా వీళ్ళు ఇవ్వలేదు. ఎట్టు పరిస్థితిలో మీరు రాసి పెట్టుకోండి, జూబ్లీహిల్స్ ప్రజలు కేసీఆర్కి పట్టం కట్టబోతా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మీతో ఏమంటున్నారు సార్? ఏమన్నా ఓటర్లు?
ఏ ఓట్లకు పోయినా సార్ మీరు ప్రచారం ఎందుకు తిరుగుతుర్రు, మీరు రాకుండి మేము ఎట్టు పరిస్థితుల్లో కేసీఆర్కే వేస్తాము. కేసీఆర్ ఉన్నప్పుడు ఇరవై వేల నీళ్లు లీటర్ ఇరవై వేల లీటర్ల వాటర్ మాకు ఫ్రీగా ఇంటికి వచ్చేది. ఇవాళ వాటర్ బిల్లులు పంపుతా ఉన్నారు. డెబ్బై ఐదు గజాలు ఇళ్ళలు ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఫ్రీగా రె-, రెగ్యులరైజ్ చేసిర్రు. ఇలా హైడ్రా పెట్టి ఇల్లు కూలగొడుతుర్రు. ఇలా ఒక్కటే బుల్డోజర్ కావాలన్నా కారు కావాలన్నా జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచన చేసుకోవాలి. ఇవాళ ఖచ్చితంగా ఇవాళ ఏం చెప్తుర్రు, ఇదే వెంకటగిరి బస్తీకి మొన్న రంగనాథ్ గారు వచ్చిండ్రు, ఏమని చెప్పిర్రు, ఇది మొత్తం కూడా ఇదంతా కూడా చెరువులో ఉన్నది, మూసి మీద ఉన్నది, హైడ్రా పెట్టి ఇల్లు కూలగొడతామని చెప్తా ఉన్నారు. ఇలా పేదల ఇల్లు కూలగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలు కర్రగాల్చి వాత పెడతారు, గ్యారంటీగా రాసి పెట్టుకోరు.